హాయ్ ఫ్రెండ్స్, యమతరాజ బాణ సలాగం అనే ఫార్ములా చాలా సమయంతో కూడుకున్న పని కాబట్టి ఇది మనం ఎగ్జామ్లో చేయడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి దీనికి బదులుగా మీకు ఒక మంచి ఫార్ములాను ఈ వీడియోలో చూపించబోతున్నాము. చూసి ఈ వీడియో నచ్చితే please like and share, subscribe.
ఆ ఫార్ములా ఏమిటంటే మ న భ జ స య ర త, మన భజస యరత. మాని మొదటగా మూడు గురువులతో విభజన చేసుకోవాలి, నాని మూడు లఘువులతో విభజన చేసుకోవాలి. తర్వాత మనం కింద చూపించిన విధంగా భ జ స అనేమో గురువుతో మొదటగా విభజన చేయాలి. అది ఎలాగంటే భ జ స, ఈ భ జ సలో భ మొదటగా ఉంది కాబట్టి మొదటగా భాను ఫస్ట్ మొదటగా గురువు, తర్వాత రెండు లఘువులు. జ మధ్యలో ఉంది కాబట్టి మధ్యలో గురువు, ఇటు లఘువు ఇటు లఘువు. తర్వాత స చివరన ఉంది కాబట్టి చివరగా గురువు, లఘువు, లఘువు. అలాగే నా, నాతో మనం నా లఘువుతో ఉంది కాబట్టి యా రా త, ఈ యా రా తలో యా మొదటగా ఉంది కాబట్టి మొదటగా లఘువు, గురువు, గురువు. రా మధ్యలో ఉంది కాబట్టి మధ్యలో లఘువు, గురువు, గురువు. త చివరన ఉంది కాబట్టి చివరన లఘువు, గురువు, గురువు. అలాగే మనం వగనం వా ఎప్పుడైతే పద్యంలో ఫస్ట్ లఘువు తర్వాత గురువు వస్తుందో దానిని మనం వగనం అంటాం. వగనం అంటే వా.